అంటే పైసలు ఎప్పుడు కావాలన్నా ఏం లేపమని ఒక పెద్ద మనిషి చెప్పిండే ఇంకోసారి నువ్వు ఏం లేపినావంటే నీ చెల్లి చెప్పు లేపుద్ది సమయందరికి వ్యవహారం సెటిల్ అయినట్టుంది కాస్ట్లీయే చాబు అరే చిల్లర పైసలు ఏమంటే కోపం మేడం ఇగో ఏంది అట్లా చూస్తావు నీకోసం బేరం తెచ్చిండే మీ అన్న వంద రూపాయల వజ్జీలు కట్టు ఎవరికి

వచ్చే వచ్చాయి ఏంటిది ఎందుకంటే ఆ లాల్చి వేసుకున్నాడు నీ నైట్ కి మా బావతో బుకింగ్ చేసేసాడు నీలాంటి నాటు కావాలని మా బావ రేట్ ఇప్పటికాలే రేట్ ఎంత చెప్పిండు ఐదు వేలు మీరు చేసిన పని మాత్రం బాగుండదా పైసలాసూపించి ఆడపిల్లలు కొనేద్దాం అనుకున్నారా మీకునే పోయే కాదు ఎక్కి తిరడానికి ఆడపిల్లలు అంటే ఆటో పనులు అనుకున్నారా

గుడిసెలో ఉండే పోరికి బంగ్లో ఉండే పోరానికి లింక్ పెడితే ఏమైతది ఏమైతది క్లైమాక్స్ లో పెండ్లయితది గట్లైన ఆశలేని కూడా ఒక పెద్ద అయ్యేసేట్ల పెడదామని ఐడియా చేసినా అమ్మ తోడు చే చూసినా మావా నోట్ తెలిస్తే గిట్లా ఆపోతాది గిట్లా ఆపోతాడంట లే నేను ఇట్ల నుంచి వెళ్ళిపోతా నేను